అది కలెక్టర్ గారు కూడా తెలుసు. కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాం, ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళాం. రోజు డ్రోన్లు ఎగురుతున్నాయి, రోజు కొత్త వ్యక్తులు తిరుగుతున్నారు, రోజు రకరకాలు జరుగుతుంది. ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు? ఈ డ్రోన్లు దేనికి చేస్తున్నారు? ఈ కంపెనీలేమో టూరిజం ముసుగులో సార్, టూరిజం ముసుగులో మేము వెళ్ళాం. చిట్టంవలస ప్రాజెక్ట్ పరిధిలో వచ్చేది లోతర్ పంచాయతీ దుద్దుకొండిలో దిమ్మేయడానికి టూరిస్టులు జీన్ ప్యాంట్లు వేసుకుని, టీ షర్ట్లు వేసుకుని కారులో వెళ్ళి దిగి మీరు ఎవరంటే మేము టూరిస్టులకు వచ్చామని చెప్పేసి డ్రోన్లో ఎగిరి సర్వే చేశారు. సర్వే చేసి ఎన్ని హెక్టార్లు, ఎన్ని ఎక్కడ దిమ్మ పాతాలి అనేది వాళ్ళు చేసుకున్నారు. ఇది ఒక విషయం. రెండోది, ఇప్పుడు ఇరవై మొరి కూడా ఎక్కడ ఉందో కలెక్టర్ గారు కూడా తెలియదు నాకు తెలిసి. కలెక్టర్ గారు కూడా వెళ్ళలేదు అక్కడ. ఇప్పుడున్న తహసీల్దార్ గారు కూడా వెళ్ళలేదు. కలెక్టర్ గారు కాదు, ఇప్పుడున్న అరకు తహసీల్దార్ గారు ఇరగై పంచాయతీ అక్కడ మొరిగూడ అనే ఊరు ఎక్కడుందో ఆయనకి తెలియదు. అక్కడ నవయుగ కంపెనీ దిమ్మ ఎలా పాతుతుంది? దుద్దుకొండ అనే ఊర్లో తహసీల్దార్ గారు వెళ్ళలేదు. మహా అయితే విఆర్ఓ గారు వెళ్ళి ఉంటారేమో. ఆ ఊర్లో దిమ్మ ఎవరు పాతారు? ఇవన్నీ మీకు తెలిసే జరుగుతుందా, తెలియకుండా జరుగుతుందా? ఇది ఆదివాసీ ప్రాంతం, మీరు కలెక్టర్గా ఉన్నారు, ఇది షెడ్యూల్ జిల్లా. ప్రధానంగా ఈ షెడ్యూల్ జిల్లాలో ఒక కలెక్టర్గా మీకు తెలియకుండా, లేదా అధికార యంత్రాంగం తెలియకుండా నవయుగ కంపెనీ ఎలా పాతుతుంది? కాబట్టి ఇది సరైనది కాదు. దయచేసి ఈ రకమైనటువంటి మేము మా డిమాండ్ ఏంటంటే నవయుగ కంపెనీ అక్రమంగా దిమ్మలు పాతుకున్న వాళ్ళు వెంటనే SC ST atrocity కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి. ఇది ప్రమాదం జరగాలి. ఎందుకంటే వాళ్ళ దిమ్మల పాత్రలు వదిలేసి మేము మాకు ప్రాజెక్ట్ వద్దని ఎంఆర్ఓ గారి దగ్గర, హుకుంపేట ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే మాకు కేసులు పెట్టారు. మీరు మేము ఏం దొంగతనం చేసాం ఊర్లో? లేదు, మేము ఏ అన్యాయం చేసాం? మీ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఏ కుర్చీ బద్దలు కొట్టాం, ఏ టేబుల్ బద్దలు కొట్టాం, ఏ తలుపులు ఆగాం? మేము మా పద్ధతి ప్రకారం మేము వచ్చి మా ఎంఆర్ఓ గారికి మా బాధ చెప్పుకున్నామని వచ్చాం, మమ్మల్ని కేసులు పెట్టారు. కానీ మా భూముల్లో వచ్చి ఈ దిమ్మల పాతి అనేక ఇబ్బందులు పెట్టుకుంటే వాళ్ళు మాత్రం చేయరు. రెండో, డ్రోన్ సర్వే అనేది పోలీస్ తప్ప ఇక్కడ ఎవరు చేయడానికి లేదు. ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా, పోలీసులు కూడా లేదు. అది కూడా పోలీసు కూడా ఇక్కడ చేయాలి అని అంటే దాని టిఎస్సి పర్మిషన్ ఉండాలి, గవర్నింగ్ బాడీ పర్మిషన్ ఉండాలి. ఇవన్నీ ఏం లేకుండా డ్రోన్లతో ఇబ్బంది పెట్టారు, వాళ్ళని కేసులు పెట్టాలనేది దీనికి సంబంధించి. దాంతోపాటు ఇప్పుడు జియో నెంబర్ 13 సంబంధించిన దాంట్లో ఈ గుజ్జలి చిట్టంవలస ప్రాజెక్టు పరిధిలో మొత్తం ఇది పంచాయతీలు, ఇది గ్రామాలు మునిగిపోయే పరిస్థితి ఉంది. దాంతోపాటు ఇది ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఇక్కడ ఓనర్ ఎవరనేది ఫస్ట్ మనం తేల్చుకోవాలి. ఓనర్ ఇక్కడ ట్రైబల్ ఓనర్ అయినప్పుడు నవయుగ ప్రైవేట్ కంపెనీ అనేది రావడం కుదరదు. ఇంకో విషయం ఏంటంటే ఈ ప్రాంతంలో ఈ నవయుగ అలాగే అదానీ గ్రూప్ ఆఫ్ కంపెనీలు ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం వాళ్ళు చేస్తున్నారు. వీళ్ళు ప్రైవేట్ వ్యక్తులు, ఇది గవర్నమెంట్ కూడా కాదు. ఈ కరెంట్ తయారు ఒకవేళ ప్రాజెక్ట్ కట్టి కరెంట్ ఉత్పత్తి చేసినా ప్రభుత్వానికి పావులు కూడా ఆదాయం రాదు. ఎలా వస్తుంది ప్రభుత్వానికి? ఏ విధంగా వస్తుంది? ప్రైవేట్ వాళ్ళు దాని ప్రాజెక్ట్ కడతారు, వ్యాపారం చేసుకుని వెళ్ళిపోతాడు.
ఇక్కడ ప్రభుత్వం కూడా పావుల రాదు మనకు. కానప్పుడు ఎందుకు మన ప్రాజెక్ట్ ఇక్కడ? కాబట్టి ఈ ప్రాజెక్ట్ అసలు వద్దు. ఎందుకంటే ఇన్ని దాంతోపాటు ఈ ప్రాంతం మొత్తం మునిగిపోయి జలసమాధి ఇప్పుడే చెప్పాను, 250 గ్రామాలు, 60,000 మంది ఆదివాసులు, దాదాపు 20,000 జిరాయితీ భూమి, వేల ఎకరాల అటవీ భూమి, వందల ఎకరాల కాఫీ తోటలు, మిరియాల తోటలు, దాంతోపాటు మేము సాగు చేస్తున్నాం అంటే అన్ని మా జీవన విధానం, మా సంస్కృతి మొత్తం ఆదివాసీ సర్వనాశనం అయ్యేదానికి ప్రాజెక్టు ఉంది. కాబట్టి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనేది అసలు ఈ నిర్మాణం చేయొద్దు, అసలు వద్దు. ఈ ప్రాంతాలు అభివృద్ధి చేయాలంటే అభివృద్ధి చేయండి. ఆ బోల్డంత మార్గాలు ఉన్నాయి. ఇక్కడ అడ్డాకుల పరిశ్రమ పెట్టండి, ఇక్కడ కాఫీ పరిశ్రమ పెట్టండి, ఇక్కడ చింతపండు పరిశ్రమ పెట్టండి, అక్కడ ఉత్పత్తుల పరిశ్రమ పెట్టండి, ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వండి. GO number 3 పోయింది, 100% రిజర్వేషన్ కోసం ఇక్కడ చట్టం తీసుకురండి. 100% రిజర్వేషన్ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో మాకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించండి తప్ప ఏవైతే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతోటి ఉద్యోగాలు కల్పిస్తాం, భూములు మొత్తం లాక్కుంటాం, అడవుల్ని నాశనం చేస్తామంటే ఆదివాసులు ఒప్పుకోరు, మేము ఒప్పుకోము, ప్రజా సంఘాలు ఎవరు ఒప్పుకోము. కాబట్టి దయచేసి గౌరవ కలెక్టర్ గారు ప్రభుత్వం నివేదిక చేసి తక్షణమే ఇప్పుడు ఇచ్చిన మీరు తమరు ఇచ్చిన ప్రొసీడింగ్ రద్దు చేయాలి, నెంబర్ 1. నెంబర్ 2 GO number 13 రద్దు చేయాలి, GO number 51 రద్దు చేయాలి, GO number 2 రద్దు చేయాలి. ఇది రద్దు చేసి ప్రాజెక్ట్ వద్దని చెప్పేసి మనం చెప్తున్నాం. కాబట్టి వీళ్ళందరూ ప్రభుత్వం ఈ రకం చర్య తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం సార్.